ఎఫెసీయులకు రాసిన పత్రిక మనం
క్రీస్తు మిమ్మల్ని ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను. అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి.
Praise the Lord. మరి తన్ను తాను పరిమళ సువాసనగా మనం ఉండాలని తన్ను తాను అప్పగించుకున్నాడంట. పరిమళ సువాసన అనేది ఏంటి అంటే, ఒక పర్ఫ్యూమ్ మనం వేసుకుంటే ఒక గది అంతా, అవునా, ఒక గది అంతా విస్తారమైన మంచి ఫ్రాగ్రెన్స్ రిలీజ్ అవుతుంది. అయితే ప్రభు నిన్ను నన్ను ఒక గది కోసమో, ఒక దాన్ని ఏమంటారు, వీధి కోసమో, లేకపోతే ఒక రాష్ట్రం కోసమో, ఒక పల్లెటూరు కోసమో ఏర్పాటు చేసుకోలేదు. కానీ మీరు లోకమంతటా వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అన్న దానికోసం మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. హల్లెలూయా. సో సర్వ సృష్టికి వెళ్ళి సర్వ సృష్టికి ఆయన సువార్తను ప్రకటించారు. ఏంటి ఆ సువార్త? ఆయన ఏమి సువాసన అయినాడో తెలియపరచడమే సువార్త. హల్లెలూయా. మరి ఆయన ఏమైనాడు? నువ్వు ఎలా తండ్రిగా కలిగి నడుచుకుంటున్నావు, లేదా ఆయన నువ్వు ఎలా స్నేహితుడిని చేసుకొని నడుస్తున్నావు, ఆయనతో నీ సంబంధం ఏంటి అనుభవిస్తూ చెప్పాలి అని అంటాడు. ఎందుకంటే అనుభవం లేకుండా నువ్వు పిలువబడద్దు సేవకి అని అంటున్నాడు. అంటే ఖచ్చితంగా నీ పర్సనల్ ఎడిఫికేషన్ అనేది నీకు ఉండాలి. పర్సనల్ ఎడిఫికేషన్ లేకుండా మనం దేవుడి గురించి చెప్పాలి అనుకుంటే వ్యర్థం. అక్షరాన్ని బోధించడానికి నువ్వు పోవద్దు. అక్షరం చంపును కానీ ఆత్మ జీవింపచేయును అని అంటుంది. ఆత్మ యొక్క అన్యోన్య సహవాసంలో మనం ఉండాలి. ఈరోజు చాలా ప్రజెన్స్ ఉంది, మీరు అనుభవిస్తున్నారు, అది నేను ఎరుగుదును. సో దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బట్టి బయటంతా సో దేవుని యొక్క మహిమోన్నతమైన కృపను బోధించకుండా ఉండలేకపోతున్నాను, అనుభవించకుండా నేను ఉండలేకపోతున్నాను. ఎందుకంటే శ్రమ ఉంది అంటే మనం ఫస్ట్ హిట్ లిస్ట్ లో ఉన్నట్టే లెక్క. హల్లెలూయా. ఎందుకంటే ఈ క్రిస్మస్ సీజన్ లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, స్త్రీని దేవుడు కనపరచడం ఆరంభించినాడు. హల్లెలూయా. ఆధారం చేసుకొని ఆ స్త్రీకి తోడుగా ఉండ సహాయం చేస్తూ ఆ స్త్రీని ఎలా ఘనపరచాలో, ఒక స్త్రీ ద్వారా పాపం ఎలా వచ్చిందో అదే స్త్రీ ద్వారా పాపమును తొలగించడానికి దేవుడు పూనుకొని ఉన్నాడు. మరి ఈ క్రిస్మస్ అనేది మన జీవితాలను వెలిగిస్తుంది. ఈ క్రిస్మస్ మన జీవితాలను వెలిగించడమే కాదు, మండింప చేయాలి. నేను లోకమునకు వెలుగైనాను అన్న ఆ ప్రభువుని గురించి మనం ధ్యానిస్తున్నప్పుడు లోకంలో ఆయన ఏమైనాడు? వెలుగైనాడు. ఆ వెలుగు నిన్ను మండింప చేయాలంట.
మండుతున్న వెలుగు ఎక్కువగా వెలుతురు ఉంటుందా, లేకపోతే ట్యూబ్ లైట్ ఎక్కువ వెలుతురు ఉంటుందా? ఎందుకని? దాదాపు చాలా చుట్టుపక్కల ఉన్న ప్రజలందరినీ ఒక అవేర్నెస్ లోకి తీసుకొని రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. సో మీరు ఒక చిన్న డిమ్ లైట్, ట్యూబ్ లైట్ లేకపోతే ఇతర ఇతర లైట్స్ కావాలని దేవుడు కోరుకోవడం లేదు. మండించబడాలి అనేకులు అక్కడికి రావడానికి. సురక్షిత ప్రదేశం అడవిలో ఎక్కడ మంట ఉంటే అక్కడికి చేరుకుంటారంట. ఆమేన్, హల్లెలూయా. అలాగే ఎక్కడ మంట ఉంటే అక్కడ అపవాదికి సంబంధించిన భయంకరమైన విష సర్పాలు, పురుగులు రావంట. కాబట్టి ఒక వ్యక్తిని మండించడం వలన అనేకులని ఆకర్షించుతాం. కాబట్టి దేవుడు నిన్ను నన్ను మండించాలి అనుకుంటున్నాడు. ఆ మంట గంధపు చెక్కలు కాల్చేటప్పుడు సువాసన వస్తుంది. హల్లెలూయా. సువాసన వచ్చేంతగా మనల్ని నలగొట్టడం తండ్రికి ఇష్టమైంది. ఆమేన్, హల్లెలూయా. సో మనల్ని మనం నలిగిపోతున్నామంటే ఏమని ఆలోచించాలా? మనం ధన్యులమని ఆలోచించాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడి దృష్టికి యోగ్యులమైనామని ఆలోచించాలి. సో అలా ఆలోచించగలిగితే తప్ప మనం ఈరోజు దేవుని యొక్క మహిమను ఎన్నికలోకి తీసుకోం. మహిమ యొక్క ప్రత్యక్షతను మనము అనుభూతి చెందాలి. సో మహిమ యొక్క ప్రత్యక్షత మనం అనుభూతి చెందాలంటే ఒకటి ఒకటి పరిశుద్ధాత్మ సహవాసంలో ఉండాలి. పరిశుద్ధాత్మ సహవాసంలోనికి ఎట్లా వెళ్ళాలి అంటే క్యాజువల్ టాక్. నువ్వు ఆయనతో నడుస్తున్నా, కూర్చున్నా, లేసినా, you are with me, I'm with you. ఒక వ్యక్తితో మనం మాట్లాడుతున్నప్పుడు సంబంధం పెరిగినట్టుగానే పరిశుద్ధాత్మ దేవుడితో వాక్యాన్ని బట్టి, నైనా నువ్వు ఆ వాక్య ప్రకారం నాతో ఉంటా అన్నావు, ఆ వాక్లను బట్టి నన్ను నువ్వు నడిపిస్తా అన్నావు, ఆ వాక్లను బట్టి నేను భయపడాల్సిన పని లేదు. You are my friend, you are my father, you are my comforter. So అలా ఆయనని మనం కంఫర్టర్గా చూపిస్తూ ప్రపంచానికి చూపిస్తూ ఉన్నప్పుడు అపవాదైన సాతాను మనల్ని అయోమయ పరిస్థితిలోకి తీసుకొస్తాడు. సో అంత ఆ యొక్క ఆ ప్రజెన్స్ ని చూపించకుండా నువ్వు అయోమయ పరిస్థితిలోకి వెళ్ళాలనుకుంటాడు అపవాదైన సాతాను. సో మనం అలా అయోమయ పరిస్థితిలో ఉన్నప్పుడు నేను దేవునికి సంబంధించిన దాన్ని కాదు, దేవునికి సంబంధించిన పరిస్థితులు నాకు లేవు, అన్ని కష్టాలు ఉన్నాయని విమర్శించడానికి ఎన్నో క్వశ్చన్స్ రైజ్ చేస్తాడు.
అయితే నేను లోకమునకు సువాసనగా వెలగొట్టబడుతున్నాను, ఆయన మహిమ నిమిత్తం ముందరికి వెళ్తున్నాను కాబట్టి అది దేవునికి మహిమ అంటూ మళ్ళీ నువ్వు సాతానుతో మాట్లాడగలిగితే, సాతానుని ఎదిరించండి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోతాడు అని. సో సాతానును మనం మన యొద్ద నుండి పారద్రోలబడటానికి you have to speak. జ్ఞానం లేక నా ప్రజలు నశించిపోతున్నారు కాబట్టి ఈరోజు నీకు నాకేముండాలి? జ్ఞానం ఉండాలి. హల్లెలూయా. జ్ఞానం లేకుండా మనము నశించిపోవడం దేవుని చిత్తం కాదు. కాబట్టి అయ్యా నాకు జ్ఞానం నాన్న, నీతో సహవాసం చేయగలిగే మాటలు ప్రభా, నన్ను మార్చు అని అడగాలి. హల్లెలూయా. చూడండి, మన ఆరంభంలో ఎట్లున్నాము, మనం దేవుడికి ఎంత సమయం ఇచ్చి దేవుని స్తుతించే వాళ్ళం కదా, దేవుని ఘనపరిచే వాళ్ళం, దేవుని ప్రేమించే వాళ్ళం. అంత గొప్పగా దేవుని ఆస్వాదించే మన జీవితాలలో, మన పరిస్థితులలో ఈరోజు ఎందుకని చాలా సమస్యల గుండా వెళ్తున్నామంటే మన ప్రార్థనా సమయం తగ్గిపోయి ఉండొచ్చు, మన నిర్లక్ష్య వైఖరి పెరిగిపోయి ఉండొచ్చు. ఆ నా దేవుడేలే, నా ప్రభువేలే అనే ఒక క్యాజువాలిటీ వచ్చేసి ఉండొచ్చు. బట్ దేవుడు అంటున్నాడు, మెలకువ కలిగి ఉండండి. ఇక మన తరంలోనే ప్రభుని చూస్తామనే ఒక అనేకమైన సువార్తలు మనం వింటున్నాం. అది నిజమా అబద్ధమా? అంజూరపు చెట్టు చిగురించబడిందంట. హల్లెలూయా. మరి అంజూరపు చెట్టు చిగురించబడిందంటే రాకడ సిద్ధమైంది అని మీరు గుర్తు పెట్టుకోండి అని మత్తయి సువార్త 24లో మనకు చెప్పడం జరిగింది. సో ఈ అంజూరపు చెట్టు చిగురించబడడం అంటే అదంత ఈజీ. దేవుడే శపించినది, అది ఎండిపోవాలని శపించినప్పుడు అది ఆ రోజే ఎండిపోయినట్టుగా చూస్తుంది. అలా ఈరోజు మన జీవితాలలో, మన పరిస్థితులలో మారాను మధురంగా మార్చగలిగిన దేవుని యొక్క సహవాసంలో నువ్వు ఉంటే ఇంకా నీ జీవితంలో మారానే ఎక్కువ కనబడుతుందా? మధురత్వాన్ని చూడలేని పరిస్థితిలో ఉన్నావా? నిరుత్సాహాన్ని కలిగి నిరీక్షణ లేని స్థితిగతులు ఇంకా అధికమవుతున్నాయంటే ఇంకా పోరాడాలి. జట్టి అయిన వారితో పోరాడినప్పుడు క్రమముగా పోరాడాలి అని అంటారు. క్రమంగా పోరాడాలంటే ఏం తెలిసి ఉండాలా? వాక్యం యొక్క అథారిటీ నీకు తెలిసి ఉండాలి. హల్లెలూయా. సో ఆ అథారిటీని మనం చేత పట్టుకొని నోట వెల్లడి చేయగలిగే వాక్శక్తిని మనం కలిగి ఉండాలి. హల్లెలూయా. ప్రేమగా పాడాల్సిన పాటలు గలిబిలి చేసేటట్టుగా పాడితే పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడా? అలాగే గద్దించి చెప్పాల్సిన వార్ఫేర్ ప్రేయర్స్ అప్పుడు ప్రేమగా సాతానాను నాకు అంటే భయం, వెళ్ళిపో అంటే పోతాడా? ఎలా ఉండాలి? సందర్భాన్ని బట్టి వాక్చాతుర్యాన్ని మనం కలిగిన వారుగా ఉండాలి. ఎందుకంటే మనము ఆయన సువాసన అయి ఉన్నామంట. హల్లెలూయా. మొదటి తీతు 2వ అధ్యాయం 14 వచనం, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి, దుర్నీతి నుండి అంటే భయాలు, అస్వస్థత, అభద్రతా భావ, హేయమైన తృణీకార పరిస్థితులు అన్నింటి నుండి ఆయన మనల్ని విమోచించిన విమోచనకర్త అయి ఉన్నాడు. ఆమేన్, ఆమేన్. సాతాన్తో మనం మాట్లాడేటప్పుడు ఎట్లా మాట్లాడాలి? ఆయన నాకు వెల చెల్లించిన వాడైనాడు, నన్ను విమోచించిన వాడుగా ఉన్నాడు. సో నువ్వు నన్నేమి చేయలేవు సాతానా అని చెప్పగలిగేటట్టుగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. సో విమోచన క్రయధనముగా ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లించినాడు అనేది వాస్తవం కదండి. విమోచన క్రయధనంగా ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లించినారు. సో ఆయన తన ప్రాణాన్ని వెలగా చెల్లించినందువలన ఈరోజు మనలో ఒక నూతనమైన క్యారెక్టర్ బయలుపరచబడిందంట. ఏంటి ఆ నూతనమైన క్యారెక్టర్ అంటే సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలనుగా తయారు చేసినాడంట. ఎట్లా తయారు చేసినాడు? సత్క్రియ చేయాలన్న మనసు తప్ప ఇక దుర్నీతి మనలో ఉండనివ్వకుండగా ఆయన మనల్ని మార్చివేస్తున్నాడు. తన కోసము పవిత్రపరుచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొని, మనం సత్క్రియలు చేయాలని తన్ను తాను అర్పించుకున్నాడు. కాబట్టి ఆ దైవిక శక్తి ద్వారా ఈరోజు మనమందరము సత్క్రియలు చేయగలుగుతున్నాము. హల్లెలూయా. సో ఈ యొక్క స్నేహం ఎవరి స్నేహం ఇప్పుడు మనం కలిగి ఉన్నామంటే పరిశుద్ధాత్ముని యొక్క సేవలో ఉంటున్నాము కాబట్టి పరిశుద్ధాత్మ నిరంతరం మనలో ఐక్యమై ఉన్నాడు అనే ఒక విచక్షణ, వివేచన మనం కలిగి ఉండాలి. మరి 3వ అధ్యాయంలో, యాకోబు 3వ అధ్యాయంలో మొదటి వచనం, నా సహోదరులారా, బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండా కూడా మాటలలో తప్పిపోతున్నాము, క్రియలలో తప్పిపోతున్నాం. లోపం కలిగిన వారంగా మనం ఉంటున్నాము కాబట్టి లోపం లేని వారుగా ఉండడానికి ప్రయత్నించడానికే పరిశుద్ధాత్మ సహవాసం అవసరం. పరిశుద్ధాత్మునిలో మనం లోపం కనుక్కోగలమా? నో, నెవర్ కదా. ఆయనలో మనకి లోపమే లేదు. యేసుక్రీస్తులో పాపం ఎవరు కనుగొన చాలలేకపోయినారు. ఈయనలో పాపమే లేదు అని ఆల్రెడీ తీర్పు చెప్తున్నప్పటికీ కూడా ప్రజలందరినీ బట్టి హేరోదు అతన్ని సిలువకు అప్పగించాల్సిన పరిస్థితి వచ్చింది. సో అలాగే ఈరోజు మనలో పాపం ఉండదు దేవుని నమ్మి సత్క్రియలు చేస్తున్నప్పుడు. కానీ సత్క్రియలు చేస్తున్నప్పుడు ఎక్కువగా విమర్శించబడతాం, ఎక్కువగా దూషించబడతాం. ఎందుకంటే అపవాదికి మనలను తృణీకరింపజేయాలి, పరలోకంలో మనకు స్థానం లేకుండా చేయాలి అని అనుకుంటారు.
కాబట్టి అలాంటి స్థానం లేని జీవితం జీవించడానికి అనేక ఆలోచనలు అపవాదైన సాతానుడు తీసుకొని వస్తాడు. అయితే మనం మాత్రం, ప్రభా నువ్వు నాతో ఉన్నావు, నువ్వు నన్ను నడిపిస్తున్నావు, అందుని బట్టి నీ కృతజ్ఞతలు అంటూ ధైర్యము కలిగి మరి ఎక్కువ ఓపికతో మనము పరిగెత్తాల్సిన వారంగా ఉండాలి. సరే, ఆమోసు 5వ అధ్యాయము 21వ వచనం చూడండి. నేను అసహించుకొనుచున్నాను, వాటిని నీచంగా ఎంచుచున్నాను. మీ వ్రత దినములలో కలుగు వాసనను నేను ఆగృణింపనొల్లను అంటున్నాడు. చాలా మంది ఒడంబడిక తీసుకొని దాంట్లో నిలబడలేని పరిస్థితిలో ఉంటున్నారంట. ఆ నిలబడలేని యొక్క ప్రార్థన పండగలు దేవుడు అంగీకరించడంట, అగృణించడంట. అయితే మన ప్రార్థన ప్రభుని చేరాలి, మన ప్రార్థన ప్రభు దగ్గరికి వెళ్ళాలి అంటే ఏం చేయాలి? మనం యథార్థంగా ఉండాలి, నమ్మకమైన వారంగా ఉండాలి, ప్రతిరోజు ఆయన కనిపించే వాళ్ళంగా ఉండాలి. ప్రతిరోజు ఇదిగో నేను నీ కొరకు ఈ సమయాన్ని వెచ్చిస్తున్నాను ప్రభా, ఇదిగో నేను నిన్ను లేకుండా బయటికి వెళ్ళాలనుకోవడం లేదు, నీ సహవాసంలో నేను ఉండాలనుకుంటున్నాను, నీ కృపను బట్టి నేను అడుగులు వేయాలనుకుంటున్నాను అంటూ నిత్యం ప్రభుని ఆధారం చేసుకొని నడవవలసిన వారంగా ఉండాలి. మరి పరలోకం నుండి దిగి వచ్చిన జీవాహారము నేనే అన్నాడు కాబట్టి అనుదినం ఆయనను భుజించు వారంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మరి యోహాను సువార్త 5:21లో జీవాహారము నేనే, మార్గమును సత్యమును జీవమునైనానని సెలవిచ్చిన రీతిగా జీవాహారము నేనే అని ఆయన చెప్తున్నాడు. I'm and I'm అని నిర్గమకాండంలో చూస్తాం. నేను దేవుడును, సర్వశక్తివంతుడును, నేను నేనే ఉన్నవాడని అనువాడని అనే పదాలన్నీ నిర్గమకాండంలో చూస్తాం. మళ్ళా యోహాను సువార్తలో డైరెక్ట్ గా చెప్తున్నాడు, I'm the way కదా, నేనే మార్గము, I'm the truth, నేనే సత్యము, I'm the life, అంటే నేనే జీవమునై ఉన్నాను. కాబట్టి ఆయననే దేవుడు అని చెప్పడానికి అక్కడున్న వాక్యాన్ని ఇక్కడున్న వాక్యాన్ని మనం తీసుకుని హత్తుకోవాలి తప్ప అనుమానించడం వలన మనము ఎప్పటికీ సువాసనగా మార్చబడం. అక్క మేమందరం హత్తుకున్నామక్క, మేమందరం నమ్మకంగా ఉన్నామక్క అని అంటుంటాం. కానీ మరి మన ప్రార్థన దేవుడు అంగీకరిస్తున్నాడా? మన హృదయాన్ని దేవుడు అంగీకరిస్తున్నాడా? అది మనం గమనించాలి. Thank you Jesus, Lord, నీకే వందనాలు. సో ఎప్పుడైతే మనతో దేవుడు ఉన్నాడో అన్న అనుభవాన్ని మనం అనుభూతి చెందుతున్నామో దేవుడు మనతో ఉన్నాడు అనేదే లెక్క. హల్లెలూయా. మనుషులు తృణీకరించవచ్చు, రాజులు తృణీకరించవచ్చు, అధికారులు నిన్ను తృణీకరించవచ్చు, కానీ దేవుడు నిన్ను తృణీకరించకూడదు. దేవుడు తృణీకరించిన నీ జీవితం చచ్చిన కుక్క లాంటిదే. చచ్చిన కుక్క గంట ఆగితే ఇక వాసన స్టార్ట్ అవుతుంది, అవునా అండి? దుర్వాసన వస్తుంటుంది. అలాగే దేవుని ఆశ్రయించిన మన జీవితాలు సువాసన ఆరంభమవుతుంది.
సెంట్ స్ప్రే చేసుకున్న వస్త్రాలు 24 గంటలన్నీ వస్తుంది ఇప్పుడు కదా, సెంట్లన్నీ పర్ఫ్యూమ్స్ ఏమనే 24 అవర్స్ అంటే. కానీ ప్రభు రక్త ప్రోక్షణ కిందికి వచ్చిన మనము జీవితకాలం సువాసనను కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఎందుకంటే నీ పేరు, నీ జీవితం, నీ యొక్క పరిస్థితులను బట్టి అనేకులు దేవుడి వైపు ఆకర్షించబడాలని ప్రభు కోరుకుంటున్నాడు. హల్లెలూయా. సో అలాంటి సన్నిధి మన మీద ఉండాలి, అలాంటి కాపుదల మన మీద ఉండాలి, బలమైన ఆత్మజ్ఞానం, బలమైన ఉజ్జీవాన్ని మనం కలిగి ఉండాలి. సో అలా ఉండగలిగితేనే ఈ లోకంలో మనం నడిపించబడతాము అని దేవుడు కోరుకుంటున్నాడు. మరి అలాగే దేవుడు వలన మనం పొందుకున్న ఐశ్వర్యాన్ని, ఆశీర్వాదాన్ని అనేకులకు ఇచ్చేవారముగా ఉండాలి అని అంటున్నాడు. కాబట్టి నేనిచ్చు ఆహారం లోకమునకు జీవము కొరకైన నా శరీరమే అని మీతో నిశ్చయంగా చెప్తున్నాను అని అంటున్నాడు. మరి ఆయన శరీరాన్ని ఆస్వాదిస్తున్న మనం, ఆయన శరీరాన్ని భుజిస్తున్న మనము ఏక శరీరం అవుతున్నాం. అవునండి, మనలో చికెన్ అరిగిపోతుంది, మటన్ అరిగిపోతుంది, ఫిష్ అరిగిపోతుంది. మనుషులను మనుషులను కూడా తింటున్నారు ఈ మధ్యల కాలంలో. అవునా? ఏదో ఒక దేశంలో అంట మనుషులు చనిపోక ముందే బుక్ చేసుకొని పెట్టింటారంట. ఎంత భయంకరమైన పరిస్థితి. మనిషిని మనిషి తినే వ్యవస్థలోకి వచ్చినారు కదా. కానీ ఈరోజు మనం రొట్టె ద్రాక్షరసం ఆస్వాదిస్తున్న మన జీవితంలో ఏదైనా మార్పు ఉందా లేదా? ఏ విధమైన మార్పు రోజు రోజు నీ జీవితంలో జరుగుతుంది? You have to analyze it. You have to receive more and more. ఎందుకంటే ఒక వ్యక్తికి ఆశ ఉంటే కడుపు నిండే వరకు తింటాడు, కడుపు నింపుకునేంత వరకు తృప్తి కావాలి అని అనుకుంటాడు కదా. దాహం ఉంటే దాహం తీరే వరకు నీళ్లు ఎత్తిన చెంబు దించాడు. బాటిల్ ఒక్కసారి లీటర్ బాటిల్ అయినా అయిపోగొట్టాలనుకుంటాడు, ఎందుకంటే వాడి దాహం అలాంటి. సో మనం కూడా దాహంగా ఉన్న వారులారా మీరు నా దగ్గరికి రండి అని అన్న ప్రభు దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా ఉండాలంటే, నాకు ఇంకా తృప్తి కాలేదు, I need you more, నాకు ఇంకా ఎక్కువ కావాలి, ఇంకా ఎక్కువ కావాలి అనే రీతిగా ఉండాలి. ఎందుకంటే ఆయన మన అపరాధముల నిమిత్తం అప్పగింపబడి మనం నీతిమంతులుగా తీర్చబడుటకై లేపబడెను. ఆయన సజీవుడు. ఇప్పుడు నువ్వు మొర పెడితే వినడానికి కావాల్సినంత దగ్గర బంధువుగా ఉన్నాడు, రక్షకుడుగా ఉన్నాడు, స్నేహితుడుగా ఉన్నాడు, ప్రాణనాథుడుగా ఉన్నాడు, రాబోయే పరిశుద్ధ వరుడుగా ఉన్నాడు. కాబట్టి ఆయన ఏ విధంగా పిలిచినా పలికే దేవుడుగా మన కోసం ఉన్నాడు. కాబట్టి ఆయన నిన్ను నన్ను విడవాలి అని అనుకోవడం లేదు. మరి నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించువాడని నేను కాదు క్రీస్తే అంటూ అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. జీవించువాడు నేను కాదు, ఎవరంట?
ఎవరు? క్రీస్తే. మరి మనం కూడా మనలో క్రీస్తుని చూపించగలగాలి. క్రీస్తు లేకుండా నేను లేను, ఆయన నన్ను ఎడబాపనే ఎడబాపడు అన్న రీతిగా మనం బ్రతకాలి. ఎందుకంటే క్రీస్తే నా యందు జీవించుచున్నాడు, నేనిప్పుడు శరీరమందు జీవించుచున్న జీవితం నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని యందలి విశ్వాసం వలన జీవిస్తున్నాడు. ఎలా జీవిస్తున్నాడంట? విశ్వాసం వలన. సో విశ్వాసము ప్రశ్నించదు. ఆమెన్. మరి అందరం కళ్ళు మూసుకుందాం. ఒక.